వెంకన్నపురంలో రాజగోపురం శంకుస్థాపన కార్యక్రమం. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు రాజగోపురం శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ గాలి గోపుర శంకుస్థాపనాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ దేవాలయాల అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న వంటి విధానాలను వివరించారు. టీడీపీ సహకారంతో 50 లక్షల రూపాయలతో ఈ రాజగోపురాన్ని నిర్మించడం జరుగుతుందని, రాబో రోజుల్లో దేవాలయాల గ్రామాల అభివృద్ధి కోసం ప్రభుత్వం మరింత కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వెంకన్నపురం గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
స్వామినః సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష కృపా ఫల సిద్ధ్యర్థం ఓం పూర్ణమాహుతిం జహోమి అగ్నయే స్వాహ, అగ్నయే స్వాహ, అగ్నయే స్వాహ. ఆజ్యశేషం ఓం సప్తమోతిరాత్తవత్తమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై సర్వదేవతేనాప్నోతి సర్వం జయతి. ఓం భూతిస్మాతేర్లభతే సర్వయజ్ఞకృతం భవేత్. ఇక్కడ. ఓం భూతిస్మాతేర్లభతే సర్వయజ్ఞకృతం భవేత్. ఆపో ఇష్టామయోపవస్థానమూర్తే మహేరణాయ చక్షసే యోగస్సుమోరసః. ఆపో జనయతా చ నః. ఓం బ్రహ్మణే నమః. ఉతాసన దేవతా ప్రీత్యర్థ అగ్నిపురుషనారాయణ దేవత అనుగ్రహ కరుణా కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఆనంద కర్పూర గోవింద గోవింద గోవింద.
గోవింద.
ఓం ఓం నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమాహవనీయాయ కాండద్వయోపవాచ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే ద్వయోపవాచ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గావచ్యుత గోవిందాయ నమో నమః. రెండు ప్రదక్షిణ, రెండు సార్లు సార్. అగ్ని పురుషుడు సార్.
కుర్రోడు జరుగన్నా.
ఈష్యం ఆరోగ్యం శ్రియం దేహి మే హవ్య వాహన కృష్ణ కృష్ణ కృష్ణ. సార్ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఎందుకు తిరుగుతా ఉన్నావు
ఓం వెంకటేశాయ విద్మహే శివనారాయ ధీమహి తన్నః ప్రచోదయాత్.
స్వామి? చేతులు అడ్డం అండి.
విడి పుష్పాలు
స్వామి, మీరు ఆశీర్వదించండి. ఏమైంది
మేడం గారు వాళ్ళు జాగ్రత్తగా అక్కడ కిందకి తీసుకెళ్ళారు, ఎవరైనా చూడాలి.
దించేస్తాను పట్టుకున్నాను, నేను వదిలేస్తున్నాను. నువ్వు పైన పట్టుకో, పైన పట్టుకొని గుడికి ప్రదక్షిణంగా పోయేసి తిరిగి వచ్చేయండి. మీరు ఈ లోపు ఇంకా మేడం మీరు
కానీ.
సెంటర్ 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 కాదు, సెంటర్ లేప కాదు, సెంటర్ సెంటర్ కాదు.
అజయ్, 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 పట్టలు ఏమన్నా అవసరం? అక్కడ ఉండే పట్టలు.
ఓం శుచే ప్రియం సువాహ త్రిగం సత్తామవినాశే ప్రత్యస్య వహజ్జువే తస్య ప్రాణాదపానం తస్సరతిరోచన వ్యక్యన్మహిషస్వాహ తత్పరో సుకల్పమగ్నోత్తే పయామసే యత్తే మన్యపరాప్తస్య.
స్వామి అందరు రావాలి కానీ ఇద్దరు పట్టుకుని రావచ్చు.
కొంచెం ఇక్కడ వైకుంఠ సాగరం కదా,
ఇటువైపు ఉన్నాడు.
తిరుపతి తిరుపతి ఆనవాయితీ ఇక్కడ కూడా మనకు.
ఓం బ్రహ్మ జ్ఞానం ప్రథమం పురస్తాద్దిశే మధ్యలో బ్రహ్మాణమావాహయామి ప్రజాపతిమావాహయామి మధ్యలో ప్రాతారమింద్ర భవితారమింద్రగం హవే హవే శోకం సోరమింద్ర హవేన్ చక్రం ప్రహోతమింద్రగం భగవాదాత్యంద్రః ఇంద్రమావాహయామి. ఓం అగ్నిర్మోర్తాదివకాత్మకృత్యా అయం అపాగం వేతాగతే అగ్నిమావాహయామి. యమోధాధార పృథివీం యమోర్జాం సూర్యః యమస్సర్వస్యేన ప్రాణానాం వాయూనాం యమమావాహయామి. నమస్తే వాం నమస్తే నిరుతే గణతేజాయ విసృజబంధనాత్ నైరుతిమావాహయామి. ఏతే శతం నరణయ సహస్రం యజ్ఞయాత్మాసావేదాత్మరత్నాః తేభ్యో ఇంద్రసవిదోన విష్ణర్విశ్వకారక్షోరాజేన ప్రేషితాః గ్రామకం సజానయోగశ్చంతిశ్చంత వృధా కృతాన్ కుబేరమావాహయామి. ఈశానః సర్వలోకానాం త్రయంబకః సర్వవిద్యానాం నద్వితీయో భవోద్భవాయ ఈశ ఈశ ఇంద్రాదశదిక్పాలదేవతాభ్యో నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి.
ఇంకా టైం ఉంది, 10 నిమిషాలు కదా. కానీ ఇంకా 9:10 కదా.
కానీ 10 నిమిషాలు.
ఇప్పుడంతా పూజ చేసుకుంది కాదు గోపురం.
రాజగోపురం.
ఇంత మీ పుణ్యమే, దేవుడి పుణ్యం.
ఓం ఆసత్యేన రైసా వర్తమానా నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్మయేన సవితారథేన దేవాయ పశ్యన్నో. ఓం సూర్యగ్రహమావాహయామి. సూర్యగ్రహమావాహయామి. ఇక్కడ మధ్యలో వేయండి, ఇక్కడ మధ్యలో వేయండి.
పూజయామి.
ఓం సోమో ధేనుకం సోమ అర్వంతమాసకం సోమ వీరం కర్మణ్యం దదాదో సానందం వేద్యకం సవేయం ప్రతిస్థానం యోదాస్మై చంద్రగ్రహమావాహయామి. అగ్నిర్మూర్ధాదివకాత్మని పృథివ్యా అయం అపాగం దేతాగ్ని అంగారకగ్రహమావాహయామి. ఉద్బద్ధస్యాగ్నే ప్రచాగుణ్ణీమహే మీష్టే పూర్తే సుగం ధామయం చ పునఃకృణగ్గమివా పితరం మాతరం చ బుధగ్రహమావాహయామి. ఓం బృహస్పతే అతిద్రః ఆద్యమద్యవాగతమజ్జనేషు యద్దిదే చాస్త ప్రజాదస్మాసుద్రవణం దేహ చిత్రం బృహస్పతిగ్రహమావాహయామి. శుక్రం తే అన్నే దేశం తే అన్యద్విషమాపేద్యౌర్వాసే విశ్వాహ మాయా విశాలో భద్రాదే పోషణ్య హిరాతిరస్తు శుక్రగ్రహమావాహయామి. షన్నో దేవీరవిష్టే ఆపో భవంతు వేదయే సంయోర విశ్రవంతనః శనైశ్చరగ్రహమావాహయామి. తయారశ్చిత్రా భవతు సదా వృతస్సకా ఆకయా చేష్టయా వృత రాహుగ్రహమావాహయామి. కేతం కృణ్వన్న కేతమే పేసో అవర్యా అపేససే సవిషద్భిర్జాయత. ఓం విష్ణోర్నగం వీర్యాణి ప్రభోచం యః పార్థివారమేరజాగం శియోస్కవాయ దత్తరగం సదస్తం విచక్రమాణస్తే దోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్టమసి విష్ణోస్తప్తే విష్ణో స్వరసి విష్ణో ద్రవమసి వైష్ణవమసి విష్ణవేత్త పరమే మద్దవత్సः ప్రదద్విష్టస్తవతే వేద్యాయ మృగోరభీమక్కుచరో గిరిష్టాः యస్యార్షత్రిష విక్రమణేశ దీక్షయంతి భువనాని విశ్వాः పరమాత్రయా తనవావృతానతే మహిత్వమన్వస్సుబందే ఉభేతే విద్మరసే పృథివ్యా విష్ణోర్దేవత్సం పరమత్స విత్సే. ఓం వెంకటేశాయ విద్మహే త్రిపదనాథాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీభూసత్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్. గోవిందా నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. యంత్రస్థాపన ముహూర్త కాలే ఆదిత్యాభవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
స్వామి స్వామి, 4 నిమిషాలు.
ఓం సహస్రాక్ష సహస్రపాదు స భూమిం విశ్వతో వృత్వా యద్భూతం యశ్చ భవ్యో ఉదామృతత్వస్యేశానः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అదాధ్యాయగోశ్చ పురుష. లోపల ఏమైనా సిమెంట్ వేసుకుంటారా
విశ్వభూతాని
సహస్రాక్ష సహస్రపాద్ టెంకాయలు కర్పూరం అక్కడ తెచ్చి పెట్టండి.
సభూమిం
సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగో సర్వం యద్భూతం యశ్చ భవ్యో
ఉదామృతత్వ
తదా విశ్వం విక్రామదో సహస్రాణసమేకమే తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యతిష్టన పశ్చాత్ భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంశం వ్యదదదో తదేనావ్యకల్పయన్న ముఖం దేవస్య కౌబాహో కావో నోపాదాముశ్చయతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతः పూర్వోత్తరస్య యత్తైస్య పద్యాగం సోద్రో అజాయత. వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం నమదస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వా అభివదం యదాస్తే ధాతా పురస్తాద్యముదాచः ఫలసిద్ధ్యర్థం సోమూర్తకాలే లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష కృపా ఫలసిద్ధిరస్తు. ఓం శతంజే ఏవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమౌ సంతాన్ శతమింద్రాగ్నిः సవితా అవిషేమం పునర్దోః అష్టౌ దేవావసవः సౌమ్యాసశ్చతస్రో దేవీరర్విష్టాः ते యజ్ఞం వాందోరైస పరస్తాత్ సంవత్సరేణ వృతగ్గు స్వస్తి హిరణ్యరూపః శరణ్యరపాన్రపాత్సేత హిరణ్యవర్ణః. గోవింద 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 గోవింద.
అక్క, మీరు కూడా సైడ్ రావాలా?
సోమోర్తకాలే హరిశ్చ ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సోమోర్తకాలే హరిశ్చ
అక్క, అక్క.
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ప్లేట్ తీయక్క, ప్లేట్ తీసి పైకెక్కి నవధాన్యాలు మూడు సార్లు వేయండి, చిన్నగా చిన్నగా. ఓం ద్రవంతే నవధాన్యాలు మూడు అటు వచ్చి వేయండి, అటు రండి.
అటెండెంట్.
తూర్పు తూర్పు అనుకోండి. నువ్వు అవి వాళ్ళు తీసుకుంటారు. కొన్ని కొన్ని వాళ్ళకు వదలాలి.
తిరుగుతా ఉంటే ఏడ.
ఆదిత్యాద్రవానాం గ్రహాణామత్యంతానుగోం యా జాతా పోషతయో దేవేభ్యస్త్రియగం పురా వందామి వప్రో నామహగం శతం ధామ. మేడం కూడా వేసేస్తాను. ఓం యా జాతా పోషతయో దేవేభ్యస్త్రియగం పురా టెంకాయ తీసి టెంకాయలు ఉండండి. యా జాతా పోషతయో దేవేభ్యస్త్రియగం పురా వందామి.
ఏం సార్?
యా జాతా పోషతయో
నేను పూజ చేస్తా.
మీరు పక్కన ఉండాలి, స్వామిని పూజ చేసుకోండి,
ఆయంగా ప్రస్తిరక్రమేదసరన్మాతరం పునః పితరం చ ప్రియం సువః ప్రియం సద్దామ విరాజైతి వాక్పతంగాయ సస్త్రియ. ఓం తద్విష్ణో
పరమం పదగం సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురారతన్న తద్విప్రాసో విపన్యవోచ గృహాం సత్సమింధతే విష్ణోర్యత్పరమం పదం.
ఓం లక్ష్మీ
గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద.
గోవిందా గో. ఇంకందరూ టంకాయలు కొట్టేసి నవధాన్యాలు వేయండి.
ఎదిరించుకోండి అయినమ్మా.
వరుసగా వీళ్ళందరి చేత రాళ్ళు తీసుకొని పెట్టించేసేయండి.
దూరం జరగాలి అందరూ, దూరం జరగాలి.
పూజా గారు ఎట్టండి, పూజా గారు ఎట్టండి, పూజా గారు.
వెనక రండి.
కొట్టాలి కదా, కొట్టాలి. అవి కూడా పెట్టాలి.
ప్లస్.
ఇక్కడ రాళ్ళు పట్టుకోండి, ఇబ్బంది. నమస్కారం. మేము ఎక్కడ నవరాత్రులు కూడా వస్తున్నారు, మీకే లెక్క. ఇప్పుడు జీవితంలో మొదటిసారి వేసారా నవరాత్రులు?
శ్రీర్వచ్చస్సమాయుష్యమారోగ్యమావిధత్సోపమానం మహీయతే. ధాన్యం ధనం పశుం సంవత్సరం దీర్ఘమాయు.
మేడం మేడం
సరే వదిలేసేయండి.
శ్రీర్వచ్చస్సమాయుష్యమారోగ్యమావిధత్సోపమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
స్వామి కొంచెం వెనక్కి. స్వామి అడ్డం తాగుతున్నారు.
ఇందులో ఇవన్నీ ప్యాకులు ఉంటాయి, ఎప్పుడూ ఉంటాయి.
స్వామి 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 ఒకరు వెనక్కి జరగండి స్వామి.
ఇప్పుడు ఎక్కడ చాలు, ఇది వేశారు, ఇది వేస్తున్నారు చాలు.
పాం నవానవాభూతజాయమానోన్నాం కేతువిసామేచ్చగ్రే భాగం దేవేభ్యాయుధాధ్యాయం విసర్వాస్త్రదీర్ఘమాయుః సుమంగళీరియం వధూరిమాకుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్తాయాదాస్తం విపరేత శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః ప్రసాద కరుణా కటాక్ష కృపాఫల సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ.
అక్కడ బయట ఒక కుర్చీ వేయండి, కూర్చోవాలి కదా, కూర్చో. ప్రసాదం ఇస్తామి. గ్రామం నుంచి మీరే చూసుకోవాలా? గ్రామం తరఫున పర్లేదు, పర్లేదు, వేసుకోండి. మేము గౌరవించుకుంటాం, ధర్మం పట్టుకోవడం కాదు కదా.
తెచ్చానా?
స్వామి ప్రసాదం ఈ లోపల మనం ట్రైనింగ్ సెంటర్ ఉంటాం. క్విక్ కూడా నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే మేజర్ ప్రోగ్రామ్. కష్టం మా కష్టం ఈరోజు కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం వెంకన్నపురం గ్రామంలో సుమారు 15 సంవత్సరాల క్రితం కట్టినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహాయంతో సుమారు ఒక 50 లక్షల ఖర్చుతో రాజగోపురం నిర్మించడానికి ఈరోజు భూమి పూజ జరిగింది.
మీరు కూడా ఒక్కరు వెనక్కి జరగండి అందరికి
మా ఆహ్వానాన్ని మన్నించి స్థానిక సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పైగా వారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మకర్తల సభ్యులు కూడా, ధర్మకర్త మండలి సభ్యులు. మేము ఈరోజు ఈ కార్యక్రమానికి భూమి పూజ చేయడం జరిగింది. ఇది పూర్తి చేసిన తర్వాత ఈ గ్రామంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయానికి మహాసంప్రోక్షణలు జరగాలి. వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ రాబోయే రోజుల్లో నిర్విఘ్నంగా జరగాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ ఈ రోజు మా గ్రామానికి విచ్చేసినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యురాలు, అదేవిధంగా మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, ఈ ప్రాంత పెద్దలు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా గ్రామం తరఫున స్వాగతం, నమస్కారం.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రాజగోపురం నిర్మించాలి అని ఒక పట్టుదలతో తీసుకొచ్చిన మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ చైర్మన్ కృష్ణన్న గారికి, అలాగే ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నందుకు మా టీటీడీ ఆధ్వర్యంలో మరో 50 లక్షలతో ఇక్కడ రాజగోపురం అన్న నిర్మిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడే చెప్పారు, ఇది కంప్లీట్ అయిన తర్వాత దేవాలయానికి సంప్రోక్షణ జరుగుతుంది అని చెప్పి, అది కూడా చాలా ఘనంగా మన కృష్ణన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి
మీ ప్రోత్సాహం కానవసరం మాకు.
సహకారంతో దీన్ని తప్పకుండా పూర్తి చేస్తాం. ఇలాగా ధర్మ ప్రచార పరిషత్లో భాగంగా మా టీటీడీ ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో టెంపుళ్ళు మళ్ళీ కన్స్ట్రక్షన్ కి వాటన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ కూడా మనం టీటీడీ తరఫున 50 లక్షలు ఈ రాజగోపురానికి అన్న కోరిన మీదట ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ ఇటువంటి గొప్ప కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తీసుకోండి, తీసుకోండి, మీరు తీసుకోండి.
Good morning, good morning. School వదిలేసి వచ్చేసారు.
నేనే రమ్మన్నాను, ప్రోగ్రామ్ అంటే నేనే తీసుకొచ్చాను.
ఓకే ఓకే, ప్రసాదం తినేసుకోండి, గుడిలోకి పోండి, ప్రసాదం తినండి.
పోండి, ప్రసాదం తీసుకోండి. ప్రసాదం స్వామి, అందరూ ప్రసాదం తెచ్చు.
మాలేసుకున్నావు నువ్వు.
మాల వెళ్తుంది అయ్యప్పకి.
Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe my channel.